Sitadevi, తర్వాత ద్రౌపది ఏ టీ షర్ట్లు వేసుకున్నారా రేపులు అయ్యాయి?
అసలు నువ్వు ఎవ్వరని అడుగుతావు? నువ్వు ఎవరని? నువ్వు ఒక యూట్యూబ్తో వచ్చే ఇక్కడ నువ్వు విదేశాలకు వెళ్ళావంటే ఇండియా పైసతోటే నువ్వు వెళ్ళావు. ముందుగాల ఇండియాలోనే బతికావు. నువ్వు డిగ్రీ చదివే వరకు కూడా ఇండియా పైసతోటే బ్రతికావురా. ఈరోజు విదేశాలకు వెళ్ళి యూట్యూబ్ ధర్మాన, అందరు పబ్లిక్ ధర్మాన, పబ్లిక్ నీకు లైకులు కొడితేనో, పబ్లిక్లు నీ నీకు కామెంట్లు చేస్తేనో నీ వ్యూస్ తోటి నువ్వు రూపాయి సంపాదించుకుంటున్నావు. ఒక ట్రాన్స్జెండర్లో మేము అడుక్కుంటే బ్రతికే వాళ్ళం కావచ్చు. నువ్వు ఆ మెసేజ్ల ద్వారా, లైక్ల ద్వారా అడుక్కుంటే నువ్వు కూడా అడుక్కున్నట్టేరా. మాకంటే ఘోరంగా హీనంగా అడుక్కున్నట్టురా నా అన్వేష్. నీకు ఒక యూట్యూబ్ పెట్టుకొని ఓ విదేశాలలో తిరుక్కుంటూ నీ ఇష్టానుసారంగా మాట్లాడుకుంటూ చరిత్ర గురించి మాట్లాడుతూ నువ్వు అసలు హిందువేనా? హిందుత్వాన్ని కాపాడే వ్యక్తివేనా? దరిద్రుడా, నీలాంటి దరిద్రుని కన్నందుకు ఆ తల్లిదండ్రులు ఈరోజు సిగ్గుపడతారా? ఇలాంటి విషయాలు నువ్వు మాట్లాడుతుంటే సిగ్గు తెచ్చుకో. ఫ్రెండ్స్, నేనైతే అందరికీ ఒకటే మాట చెప్తున్నాను, ప్రతి ఒక్కరు కూడా వాడికి రిపోర్ట్ కొట్టండి. వాడి ఛానల్ అనేది లేకుండా కావాలి. వాడు ఏ అహంకారంతోనైతే మన హిందూ హైందవ ధర్మాన్ని కించపరుస్తున్నాడో అలాంటి కుక్కకు బుద్ధి రావాలి అని అంటే వాడి ఛానల్ అనేది ఉండకూడదు. మేమైతే ట్రాన్స్జెండర్ అందరము మా ట్రా కమ్యూనిటీ తరఫున నేనైతే ఇదే కోరుకుంటున్నాను. నేను ఆల్రెడీ రిపోర్ట్ కొట్టేశాను, మీరందరూ కూడా కొట్టాలని నేను కోరుకుంటున్నాను. హిందుత్వం మీద, మన హిందూ సాంప్రదాయం మీద గౌరవం ఉన్న ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్కరిని వేడుకుంటున్నాను నేను. మీ అందరికీ పేరు పేరున వాడికి రిపోర్ట్ కొట్టి వాడి ఛానల్ లేకుండా చేయాలి. జై హింద్, జై భారత్ మాత.